అరే, నీకు మంచి పెళ్లి సంబంధం వచ్చిందిరా.
ఇప్పుడే నాకు పెళ్ళి ఎందుకమ్మా?
జాబ్ వచ్చింది, మంచి ఇల్లు కట్టుకున్నాం, మంచి సెటిల్ అయినాం, ఇంకేం బాధరా?
సరే, మీ ఇష్టం.
ఇగో అన్న, నా కొడుకు పెళ్లి సెట్ అయింది.
అవునా?
అన్ని మంచిగా అవుతున్నాయి, అంతా దేవుని దయ.
చూస్తాంటే చూస్తాంటే ఎదిగిపోతాను దొంగ నా కొడుకు. చూడంగా చూడంగా పెళ్లి కూడా చేసుకుంటాడు వీడు.
కొన్ని రోజుల తర్వాత. అమ్మా, పెళ్లి వాళ్ళు ఎప్పుడు రమ్మన్నారు మరి?
అరే, నువ్వు అమ్మాయికి నచ్చలేదట్రా, వద్దని చెప్పిండ్రు.
అబ్బా, ఈ బండి ఎప్పుడు ట్రబుల్ ఇస్తూనే ఉంటది, ఆఫీస్కి లేట్ అవుతుంది.
ఏంటి వరుణ్, ఇంకా ఆఫీస్కి రాలేదు?
సార్ వస్తున్నా సార్, బండి ట్రబుల్ ఇచ్చింది, రిపేర్ చేపిస్తున్నా.
ఎప్పుడు ఏదో ఒక రీజన్ చెప్తూనే ఉంటావు ఏందయ్యా? ఇక రాకు, జాబ్లో నుండి తీసేస్తున్నా ఇక.
సార్ మీరు పని చేపియండి, నేను వస్తున్నా. అన్నా, ఏమన్నా పని ఉంటే చెప్పండి అన్నా, ఇంటి దగ్గర ఖాళీగానే ఉంటున్నా. ఏమైందిరా, జాబ్ చేస్తున్నావు కదా, పెద్ద ఇల్లు కట్టిర్రు మంచిగా, ఏమైందిరా మీకు? జాబ్లోకి వెళ్ళి తీసేసిర్రు అన్న. ఈ మధ్య పరిస్థితులు కూడా ఏం మంచిగా లేవన్నా, ఇంట్లో వాళ్ళకి ఆరోగ్యం కూడా మంచిగా ఉంటలేదు. జాబ్ వచ్చినప్పటి నుంచి ఎవరి కన్ను మండినాయో ఏమో. అయితే మీరు అందరు ఒక్కసారి జ్యోతిష్యం చూపించుకోవాలరా. అంత నమ్మకంగా చెప్పే వాళ్ళు ఎవరున్నారన్న ఈ రోజులల్లా? శ్రీ చౌడేశ్వరి దేవి మహామంత్రిక జ్యోతిష్యాలయం వారు ఏ సమస్యకైనా పరిష్కారం చెప్తారు. ఏ సమస్యలైనా సరే, ప్రేమ, పెళ్లి, నమ్మి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, వివాహ సమస్యలు, ఇంకా ఎలాంటి సమస్యలైనా సరే మన గురూజీ గణేష్ ఆచార్య గారు చెప్తారు. మళ్ళీ వాళ్ళ దగ్గరికి పోవాల్సిన అవసరం లేదు, ఫోన్ చేస్తేనే పరిష్కారం చెప్తారు. నన్ను నమ్మరా, నేను ఈ స్థాయిలో ఉన్నా అంటే కారణం ఆయన్నే. నువ్వు ఫోన్ చేసి చూడు.